హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. So already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్స్ అన్నది వస్తాయి. దాన్ని బట్టి మీరు పర్సనల్ రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. Personal reading hundred percent resonate అవుతుంది మీకు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో పర్సనల్ అయితే మీకు ఎగ్జాక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఇది ఎవరైనా చూడొచ్చు. సో ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. మీకు వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, lovers, marriage, second marriage, so crush, ఇట్లా ఎవరైనా కూడా మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు అంటే సో వాళ్ళు ఎవరైనా కూడా ఈ వీడియో అన్నది చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఈ ఫోర్ డేస్ వీడియోస్ ఎందుకు రాలేదు అంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. సో దానివల్లే మీకు వీడియోస్ అన్నది రాలేదు. ఒక చిన్న సర్జరీ జరిగింది, దానికోసమే వీడియోస్ చేయడానికి అయితే కుదరలేదు. చాలామంది లైవ్ చేయట్లేదు అనేసి అడుగుతున్నారు. సో లైవ్ చేయకపోవడానికి కూడా రీజన్ ఇదే, అందుకే నేను చేయలేకపోయాను. సో అందరికీ సారీ. మన వీడియోస్ని చాలామంది మిస్ అయ్యారు, అందుకు చాలా thanks. So నేను మీరు అనుకున్న ఇదికి రీచ్ కాలేక చేయలేకపోయాను. సో ఇందుకు సారీ. నేను ఇట్లాంటివి రావద్దని అనుకుంటాను కానీ కాకపోతే అవి మన చేతుల్లో ఉండవు కదా. సో అందుకనే ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక త్రీ డేసే అయ్యింది వీడియోస్. ఇప్పటికే చాలామంది మెసేజ్ చేస్తున్నారు వీడియోస్ రావట్లేదని. అందుకనే నేను ఓపిక తెచ్చుకొని వీడియోస్ అన్నది చేస్తున్నాను, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అయితే నడుస్తున్నాయి, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఏ రోజు రీడింగ్స్ ఆ రోజే ఇస్తాను. కొన్ని అయితే నేను హాస్పిటల్కి వెళ్ళక ముందు బుక్ చేసుకున్నారు. సో వాళ్ళకి ఏమైనా లేట్ అయి ఉంటే అందరికీ సారీ. ఎప్పుడు ఇలా కాకుండా చూసుకుంటాను, ఎందుకంటే డబ్బులు కట్టి మీరు కూడా వెయిట్ చేయాలంటే కష్టం కదా. సో అందుకే ఏ రోజు రీడింగ్స్ ఆ రోజు ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టిన, మిమ్మల్ని మీ చుట్టూనే ఉంటూ మిమ్మల్ని ఏడిపించిన మీ మనసులో ఉన్న వ్యక్తి ఎలాంటి పరిస్థితులను, ఎలాంటి కర్మను ఫేస్ చేస్తారు అన్నది మనం చూద్దాము. సో ఏంటి, ఎట్లుంటుంది, ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో అన్నది, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, సో ఎలాంటి కర్మను ఫేస్ చేస్తారు అన్నది మనం చూద్దాము.
మీ పర్సన్ నేమ్ని మీ నేమ్ని త్రీ టైమ్స్ చెప్పుకోండి. సో మీరు ఈ కార్డ్స్ ఈ రీడింగ్ చెప్పే టైంలో మీ పర్సన్ గురించి ఆలోచించండి. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, సో మీరు ఎవరి వల్ల అయితే బాధపడ్డారో వాళ్ళని తలుచుకోండి, ఓకేనా? ఇంకేంటంటే ప్రతి ఒక్కరు కూడా మా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడం కోసం మీరు త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోవచ్చు, ఓకేనా? Gratitude universe, gratitude angels, gratitude gratitude gratitude, bless me all. ఓం నమ శివాయ, జై శ్రీకృష్ణ, రాధే రాధే. వాళ్ళ లొకేషన్ మారింది ఈ ఛానల్కి, ఎందుకంటే అక్కడ కూర్చోలేకపోయాను, అందుకే ఇక్కడ కూర్చున్నా అనమాట. మీ పర్సన్ మీ చుట్టూ ఉండి మిమ్మల్ని మోసం చేసిన మీ పర్సన్ లైఫ్లో ఎలాంటి పరిస్థితులను, ఎలాంటి కర్మని ఫేస్ చేస్తారు? స్టార్టింగ్ కార్డే రివర్స్ వచ్చిందబ్బా. The magician. Me person మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. జస్టిస్. ఈ కార్డ్స్ చాలా స్మూత్గా ఉంటాయి, రావడానికి చాలా ఇబ్బంది పడతాయి. First the world card, the tower. వీళ్ళేంటంటే వీళ్ళ ఈ వ్యక్తి మీ చుట్టూ ఉండుండొచ్చు, లేకపోతే ఈ వ్యక్తులే మీ ప్రపంచం అన్నట్టు ఉండుండొచ్చు, ఇంకా లేకపోతే వీళ్ళు మిమ్మల్ని నమ్మించి ఉండొచ్చు. అంటే ఇంకా వాళ్ళే మీ లైఫ్ అంతా, ఇంకా ఈ వ్యక్తి తప్ప మీ లైఫ్లో ఇంకెవ్వరు వద్దు అన్నట్టు ఈ వ్యక్తి మిమ్మల్ని బాగా ఏమంటారంటే ఒక మభ్యపెట్టడం కావచ్చు, లేకపోతే చెప్పడం కావచ్చు. అంటే మీరు ఏదైతే కేర్ తీసుకున్నారో సో దానికి ఒక విధంగా చెప్పాలంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోయారు. సో మీరు చూపిస్తున్న ప్రేమకి న్యాయం చేయలేకపోయారు, మీతో జెన్యున్గా ఉండలేకపోయారు. మీరేమనుకున్నారంటే ఈ వ్యక్తే మీ ప్రపంచం, ఈ వ్యక్తితోనే ఇంకా మీ లైఫ్లో అన్నీ, సో ఈ వ్యక్తితోనే మీరు ముందుకెళ్ళాలి, ఇంకా ఈ వ్యక్తి కోసం మీరు ఏమైనా చేయొచ్చు అన్నంత లెవెల్కి మిమ్మల్ని తీసుకెళ్లారనమాట. అంటే అది వీళ్ళు ఏ విధంగా అయినా అవ్వచ్చు, మీకు అబద్ధాలు చెప్పి ఉండొచ్చు, లేకపోతే కొన్ని విషయాల్లో మీకు ఏదైనా మాట ఇవ్వడము, సో మిమ్మల్ని నమ్మించే విధంగా మాట్లాడడము, వాళ్ళ బిహేవియర్ కానీ ఎప్పుడూ మీ గురించి అంటే మీ మీరేమనుకున్నారంటే ఈ వ్యక్తి చూపించే పై పై ప్రేమకి ఇంకా ఈ వ్యక్తిని ఎప్పుడూ ఇంకా మనసులో ఇంకా పూర్తి మీకు ఇంకా ఏమంటారంటే ఒక మేనిఫెస్ట్ లాగా అయిపోయింది అనమాట. సో ఈ వ్యక్తి తలుచుకోవడము, ఈ వ్యక్తి పైన మీరు రోజు రోజుకి ప్రేమను పెంచుకోవడము, లేకపోతే నమ్మడము. ఎవరైనా కూడా ఒకవేళ మనీ కానీ లేకపోతే గోల్డ్ కానీ ఎవరైతే తీసుకొని ఒకవేళ మీకు చీట్ చేసి ఉంటారో కూడా చాలామంది అప్పు తీసుకోవడము, ఇంకొంతమంది రిలేషన్ ప్రకారం నమ్మించడము, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో వీళ్ళు ఏంటనంటే ఒక ఒక ఇది అనుకున్నారనమాట. అంటే మీ మీ దగ్గర మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ మిమ్మల్ని ఒక నమ్మకంగా దెబ్బ కొట్టారు. సో ఈ వ్యక్తులు ఏంటనంటే ఆ విధంగా మిమ్మల్ని నమ్మించారు. అది అది మీ తప్పు కాదు. సో వాళ్ళు నటించడం వాళ్ళ ఇదనమాట. సో మిమ్మల్ని ఆ విధంగా తీసుకుపోయారు. మీరు దాన్ని తెలుసుకోలేకపోయారు. అంటే ఏది జెన్యూన్ ఏది కాదు అన్నది మీరు తెలుసుకోలేకపోయారు. సో దానివల్లే మీరు అంతగా నమ్మేశారనమాట. ఇంకా మీ ప్రపంచంలో వా ఇంకా వాళ్ళని నమ్మచ్చు, ఈ వీళ్ళే నమ్మకమైన వ్యక్తులు, సో వీళ్ళ కోసం ఏదైనా చేయొచ్చు అన్నంత ఇదికి తీసుకెళ్లారు. సో సడన్గా ఇంకా మీ లైఫ్లో అన్నీ జరిగిపోయాయి. చాలామంది షూరిటీ పెట్టి ఉండొచ్చు, ఇంకొంతమంది డబ్బులు ఆ వ్యక్తులకు ఇచ్చి ఉండొచ్చు. సో ఏంటనంటే కొంతమంది డబ్బులు తీసుకొని మోసం చేయడము, లేకపోతే షూరిటీ పెట్టించుకోవడము, లేకపోతే ఎవరైతే రిలేషన్ ప్రకారం నమ్మించి మీ దగ్గర డబ్బులు తీసుకోవడము, సో ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో సడన్గా వీళ్ళు చీట్ చేసేసరికి మీరు దాన్ని తీసుకోలేకపోతున్నారు. The tower card. So సడన్గా మీ లైఫ్లో ఈ వ్యక్తితో ఇవన్నీ జరిగిపోయాయి అన్నమాట. సో మీరు దాన్ని తీసుకోలేకపోతున్నారు, దాన్ని తీసుకోలేకపోతున్నారు. మీరు ఎలా అయితే ప్రేమ చూపించారో అది మీకు రాలేదు. సో మీరు ఎలా అయితే మనీ ఇచ్చారో అది మీకు రాలేదు. మీరు ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా మీకు తిరిగి రాలేదు. సో మీరేమో బాధపడుతున్నారు, సడన్గా ఇదంతా మీరు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. సో దాన్ని ఇప్పుడు తీసుకోలేకపోతున్నారు, మీరు దీన్ని ఇప్పుడు తీసుకోలేకపోతున్నారు. ఈ వ్యక్తులు ఏంటనంటే మీ మిమ్మల్ని ఎలా అయితే వీళ్ళ ప్రపంచం అని నమ్మించి ఇది చేశారో, సో వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారంటే అది కూడా లేదు. వాళ్ళ లైఫ్లో కూడా చాలా చాలా చేంజెస్ వచ్చాయి. సో చాలా చేంజెస్ వచ్చాయి, వాళ్ళ లైఫ్ క్లియర్గా లేదు. వీళ్ళు కూడా ఎవరినో ఒక ఒక పర్సన్ని కానీ, లేకపోతే థర్డ్ పార్టీ కానీ, లేకపోతే ఒకవేళ ఎవరి దగ్గరైనా మీరు అప్పుగా డబ్బులు ఏమైనా తీసుకుని ఉంటే వాళ్ళు ఆ డబ్బులు తీసుకుపోయి ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండడం కానీ, లేకపోతే ఎక్కడైనా మోసపోవడం కానీ, ఎవరైనా ఈ వ్యక్తిని మిమ్మల్ని ఎలా అయితే ఈ వ్యక్తి చీట్ చేశారో సో అదే విధంగా ఇక్కడ ఆ వ్యక్తుల్ని చీట్ చేయడం కానీ ఇక్కడ కనిపిస్తూ ఉంది. మిమ్మల్ని చేసిన మోసం సో అదేం ఊరికేనే పోదనమాట. మిమ్మల్ని చీట్ చేసి ఎవరైనా కూడా ఒకరిని చీట్ చేసి ఎంతవరకు దాన్ని ఇది చేసుకోగలుగుతారు చెప్పండి? అది ఎక్కడో కర్మ అన్నది రిటర్న్ బ్యాక్ అవుతుంది కదా. సో వాళ్ళ లైఫ్లో ఇప్పుడు టవర్ మూమెంట్ అన్నది జరుగుతుంది. వాళ్ళ లైఫ్ సరిగ్గా లేదు, వాళ్ళకి మనశ్శాంతి లేదు, హెల్త్ సరిగ్గా లేదు, ఇంకా ఏంటనంటే ఒకటి అనుకుంటే ఇంకొకటి అవ్వడము. సో ఈ వ్యక్తి ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నా, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా, లేకపోతే ఏదైనా చేసినా కూడా వీళ్ళ లైఫ్ మొత్తం ఇక్కడ ఏంటంటే చాలా డిస్టర్బెన్స్గా ఉండడము, ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడము. ఈ వ్యక్తి ఏదైతే ఇక్కడ అనుకొని ఒకరిని నమ్మారో లేకపోతే ఒక పని స్టార్ట్ చేశారో అది బ్రేక్ అవ్వడము. మొత్తం అంతా కూడా ఈ వ్యక్తి లైఫ్ని ఒక ఇప్పుడున్న పొజిషన్లో ప్రజెంట్ అయితే మీరు అనుకోవచ్చు, అంటే మీకు తెలిసిన ప్రకారం మీరు అనుకోవచ్చు, అరే ఆ వ్యక్తికి ఏమైంది బాగుండరు అనేసి. కానీ వీళ్ళు బయటికి అలా కనిపిస్తున్నారు అంతే, బయటికి బాగున్నట్లు కనిపిస్తున్నారు. సో అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అన్నది ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు. ఎందుకంటే ఒకరిని చీట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా చేస్తే అందరూ అంటారు కదా, సో మీరు ఒకరిని ఇట్లా చేశారు అందుకే మీకు ఇలా జరిగింది అనేసి అంటారు కదా. సో అందుకు బాగా కవర్ చేస్తున్నారు, మేనేజ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ వీళ్ళ లైఫ్ అంత సాఫీగా సాగట్లేదు, వీళ్ళ లైఫ్లో ఏది సరిగ్గా జరగట్లేదు. మీరు ఒకటే కోరుకుంటున్నారు, మిమ్మల్ని ఎవరైతే చీట్ చేశారో వాళ్ళు కూడా అదే బాధను అనుభవించాలని చాలామంది కోరుకుంటున్నారు. మన ఛానల్లో చాలాసార్లు మనం వీడియో చేసాము. సో చా ఎట్లాంటివి కర్మని ఫేస్ చేస్తున్నారు అన్న వీడియో చాలాసార్లు మనం చేసినప్పుడు ఏమొస్తుందంటే కర్మని ఫేస్ చేయకుండా సో ఆ వ్యక్తి మారి మీ లైఫ్లోకి రావాలి అన్నట్టు చాలాసార్లు మన ఛానల్లో రీడింగ్ అన్నది వచ్చింది. కానీ ఈసారి ఎందుకో చాలా హట్ అయినట్టున్నారు అబ్బా, మీరు చాలా హట్ అయినట్టున్నారు. అందుకే మీరు ఈ వ్యక్తి ఖచ్చితంగా కర్మని ఫేస్ చేయాలి, సో మమ్మల్ని ఎంతైతే బాధ పెట్టారో అది తిరిగి ఆ వ్యక్తి లైఫ్లో కూడా అలాగే జరగాలి, ఉండాలి అనేసి బాగా ఆలోచిస్తున్నారు అనమాట. సో బాగా ఆలోచిస్తున్నారు, బాగా ఇది చేస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా హర్ట్ అయ్యారు, మీరు మీరు ఊహించని విధంగా మీరు మోసపోయారు. మీరు దారుణంగా, మీరు మానసికంగా, శారీరకంగా, ఫినాన్షియల్గా చాలా డౌన్ అయిపోయారు. సో మీ బాధ కరెక్టే, మీ బాధ ప్రకారం మీరు ఏదైతే జరగాలి అనుకుంటున్నారో సో అదే కోరుకుంటున్నారు. అక్కడ అంతకుమించి ఇంకా మీరు ఏం అనుకోవట్లేదు, ఎందుకంటే మీరు అనుభవించారు కదా. సో మీరు అనుభవించిన బాధకి ఒక ఇది రావాలి, న్యాయం జరగాలని అయితే మీరు కోరుకుంటా ఉన్నారు. చాలామంది కోరుకుంటా ఉన్నారు మీ పర్సన్ కర్మని ఫేస్ చేయాలని. మీరు కోరుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి, ఓకేనా? చూద్దాం కాస్మిక్ ఎనర్జీస్లో ఎలాంటి కర్మను ఫేస్ చేస్తారనేసి. మీ లైఫ్లో ఇప్పుడు కొంచెం కొంచెం మీరు బయటపడుతున్నారు. మీ లైఫ్లో కావచ్చు, మీ కెరియర్లో కావచ్చు, రిలేషన్ ప్రకారం కావచ్చు, కొంచెం కొంచెం గ్రోత్ అన్నది కనిపిస్తుంది. సో గ్రోత్ అన్నది కనిపిస్తుంది మీ విషయంలో.
మీరు ముందుకెళ్తున్నారు. సో మీ పర్సన్ మీకు ఎలా అయితే పైకి ఒకలాగా కనిపించి లోపల ఒకలాగా నటించారో, ఈ వ్యక్తి ఏంటంటే రాను రాను డౌన్ అవుతున్నారు. సో డౌన్ అవుతున్నారు. ఈ వ్యక్తికి ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. సో మీ విషయంలో మీకు ఒక టైం అన్నది రాబోతుంది. గుడ్ న్యూస్లు వింటారు. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీరు కెరియర్లో లేకపోతే మీరు ఇంకొక మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఇంకొక రిలేషన్లోకి వెళ్ళాలన్నా కూడా మీకు మీ లైఫ్లోకి మంచి వ్యక్తి వస్తారు. మీకు ఒక సెకండ్ ఛాన్స్ అన్నది వస్తుంది. కానీ ఇక్కడ ఏంటనంటే ఈ వ్యక్తి ఎట్లయితే మీతో మాస్క్ వేసుకొని బిహేవ్ చేశారో అదంతా కూడా ఆ వ్యక్తికి అర్థం అవుతుంది అనమాట. సో నేను చేసిన గోతులో నేనే పడ్డాను, నేను నేను చేసిన కర్మ నేనే అనుభవిస్తున్నాను, సో కర్మ రిటర్న్ బ్యాక్ అయింది అనేసి ఈ వ్యక్తి గురించి ఈ వ్యక్తే ఆలోచిస్తారు. సో అనుకుంటారనమాట, ఎందుకు ఇలా జరుగుతుంది నా లైఫ్లోనే, సో తను బాగానే ఉన్నారు కదా, వాళ్ళు బాగా నేను మోసం చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు కదా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి ఆలోచిస్తారనమాట. సో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలని, సో మీ లైఫ్ని ఎవరైతే చెడగొట్టాలని మీకు ఏవైతే మాటలు చెప్పారో, సో ఏదైతే చేశారో అవన్నీ కూడా మీకేం పనిచేయవన్నమాట. ఇంకా ఎవరైనా మిమ్మల్ని తప్పుదారి పట్టించాలని చూసినా, లేకపోతే ఏదైనా మీ విషయంలో కొన్ని ఆ వ్యక్తిని మిమ్మల్ని దగ్గర చేయాలని లేనిపోని మాటలు చెప్పినా కాంప్రమైజ్ అవ్వాలని కూడా చూస్తారు. ఈ వ్యక్తి ఈ వ్యక్తి పరిస్థితి చేజారినప్పుడు మీ దగ్గరికి కాళ్ళ బేరానికి కూడా వస్తారు. సో ఇందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు, మిమ్మల్ని మళ్ళీ మాయ మాటలు మాయలో దింపుతారు. సో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటారు. కానీ మీరు ఈ వ్యక్తిని నమ్మడానికి ఏ మాత్రం కూడా మీరు సిద్ధంగా ఉండరు. ఈ వ్యక్తిని ఏమాత్రం కూడా మీరు నమ్మరు. సో మీరు ఈ వ్యక్తికి దూరంగానే ఉండాలనుకుంటారు. మీరు ఏమనుకుంటారంటే, సో ఈ వ్యక్తితో ఫేస్ చేసిన ఛాలెంజెస్ చాలు, సో పడిన గొడవలు చాలు, పడిన ఏమంటారు బాధలు చాలు, ఇన్ని ఛాలెంజెస్ ఫేస్ చేశాము, ఇట్లాంటి వ్యక్తి మా లైఫ్లో ఎందుకు అన్న డెసిషన్కి అయితే వస్తారు. చాలామంది డివోర్స్ వరకు వెళ్తారు. సో ఇంకొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి చెప్తున్నా, మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే డివోర్స్ వరకు వెళ్తారు. లేదు ఎవరైనా లవర్స్ అట్లా ఉంటే కొంచెం మీ ఇద్దరు సపరేషన్లోనే ఉండడానికి కోరుకుంటారు. మీ ఇద్దరి మధ్య దూరం అయితే మీరు కావాలనుకుంటారు. ఇట్లాంటి వ్యక్తిని మీ లైఫ్లోకి మళ్ళీ మీరు యాక్సెప్ట్ చెయ్యడానికి మీరు సిద్ధంగా లేరు. ఎందుకంటే మీరు ఇప్పుడిప్పుడే ఆ బాధ నుండి బయటపడుతూ, సో కెరియర్ ప్రకారం లేకపోతే ఈ వ్యక్తిని మర్చిపోయి మీరు ఏదైనా ముందుకు లైఫ్లో ఒక జాబ్ పరంగా, ఒక ఒక కెరియర్ పరంగా ఒక గ్రోత్ కానీ, లేకపోతే ఇంకొక పర్సన్ని మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చెయ్యడం కానీ చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో రిలేషన్కి ఇప్పుడు మీరు రెడీగా లేకపోయినా కూడా ఫస్ట్ కెరియర్ వైజ్ సెట్ అవ్వాలని అయితే చూస్తూ ఉన్నారు చాలామంది. ఈ పెయిన్ నుండి బయటపడాలనుకుంటా ఉన్నారు. కానీ మళ్ళీ అదే అదే పెంటలోకి వెళ్ళాలని అయితే చాలామంది అనుకోవట్లేదు.
సో ఎయిటీ పర్సెంట్ అనుకోవట్లేదబ్బా, ఇంకా ట్వంటీ పర్సెంట్ మంది అయితే వాళ్ళు గుడ్డిగా ఇంకా ఇంకా వ్యక్తులను ప్రేమిస్తూనే ఉంటారు కాబట్టి ఇంకా మనం ఇట్లాంటి వాళ్ళని మనం ఏం చెప్పలేము. సో మనం ఏం మార్చలేము అనమాట. సో దాని ప్రకారం ఇంకా ఆ ట్వంటీ పర్సెంట్ మంది ఎవరైతే మీ పర్సనే మళ్ళీ మీకు కావాలనుకుంటా ఉన్నారో కూడా ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? ఇట్లా కొంతమంది ఈ వ్యక్తి ఎట్లా అయితే మీరు వాళ్ళ ఆ వ్యక్తి మీ ప్రపంచం అనుకున్నారో, సో వాళ్ళతో పడిన బాధలు, ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఇంకా చాలు, ఎంత కష్టాన్నైనా నేను భరిస్తా కానీ మళ్ళీ ఆ వ్యక్తి లైఫ్లోకి అయితే పోను, ఈ వ్యక్తి నా లైఫ్లోకి అవసరం లేదు, మీరు రిజెక్ట్ చేస్తారు. సో ఈ వ్యక్తి అది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి డైరెక్ట్గా మీతో మాట్లాడకున్నా, సో మీ దగ్గరికి రాకున్నా కూడా ఈ వ్యక్తి ఇంకొకరితో అయినా కూడా చెప్పే ఛాన్స్ ఉంది. అంటే ఎవరినైనా రాయబారానికి తీసుకురావడము, సో ఎవరితోనైనా మాట్లాడించడము, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడించడము, ఇంకా తెలిసిన వాళ్ళతో మాట్లాడించడము. ఒకవేళ మీరు ఎవరితో అయినా మాట్లాడితే వాళ్ళ మాట వింటారు అంటే సో అట్లాంటి వాళ్ళతో మాట్లాడించడము, ఇవన్నీ కూడా చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీరైతే ఈ వ్యక్తికి మీకు దూరమే కావాలి అనుకుంటా ఉన్నారు. మీరు ఈ వ్యక్తితో దగ్గర అవ్వాలని మీరు ఎట్టి పరిస్థితిలో కూడా అనుకోవట్లేదు. సో మీరు ఇప్పుడు ఒక్కటే మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో నేను మర్చిపోవాలి, నేను హ్యాపీగా ఉండాలి, నేను లైఫ్లో ముందుకెళ్ళాలి, సో ఇది జరిగింది చాలు అని అయితే అనుకుంటా ఉన్నారు. సో కొంతమందికి వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో మీ కేసు డివోర్స్ వరకు కూడా వెళ్ళుండే ఛాన్స్ అయితే ఉండొచ్చు ఇక్కడ. సో దారుణంగా ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో సో ఆ వ్యక్తులు డివోర్సే కావాలని అయితే అనుకుంటా ఉన్నారు. కొంతమంది అయితే ఇంకా ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఫేస్ చేస్తాం కానీ డివోర్స్ అయితే ఇవ్వము, లేకపోతే సపరేషన్లో అయితే ఉండము అని అయితే అనుకుంటా ఉన్నారు. లవర్స్ ఎవరైతే ఉండి మోసపోయారో, లేకపోతే మనీ పరంగా మోసపోయారో ఇటువంటి వ్యక్తుల్ని ఇంకా లైఫ్లో నమ్మకూడదు, వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గరికి రానివ్వద్దు అని అయితే కోరుకుంటా ఉన్నారు. సో మనీ పరంగా ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ వ్యక్తి దగ్గర నుండి మనీ వస్తే చాలని కూడా చాలామంది అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు బయట నుంచి తీసుకొచ్చి మనీ ఇచ్చారనమాట ఈ వ్యక్తికి. సో బయట నుంచి తీసుకొచ్చి మనీ ఇచ్చారు, అందులో నుండి బయటపడలేకపోతున్నారు. ఇంకా ఇంకా ఈ వ్యక్తి మీ దగ్గర నుండి లాక్కోవాలనే చూస్తారు. సో మీకు ఇవ్వాలని అయితే చూడరు, మీ దగ్గర నుండి లాక్కోవాలనే చూస్తారు. సో ఇటువంటి వాళ్ళని మీరు నమ్మి లైఫ్లో ముందుకెళ్ళాలైతే అనుకోవట్లేదు. ఇటువంటి వాళ్ళను ఎంత వీలైతే అంత దూరం పెట్టాలని అయితే మీరు కోరుకుంటా ఉన్నారు. ఇంకా మీరు ఈ వ్యక్తి చేసిన నష్టాన్ని మీరు పూడ్చుకోవడానికి చాలా కష్టపడాలి, చాలా ఎఫర్ట్ పెట్టాలి. ఎందుకంటే మానసికంగా, ఫినాన్షియల్గా మొత్తం డౌన్ చేసేసారనమాట.
ఈ వ్యక్తికి ఇంకా ఎక్కడా అవ్వక, ఎవ్వరు ఈ వ్యక్తికి సెట్ అవ్వక, ఈ వ్యక్తి లైఫ్‌లో ఎప్పుడైతే అన్నీ సరిగ్గా జరగక అల్లకల్లోలంగా ఉంటుందో, అప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతదనమాట. ఓహో! నేను పలానా ఆహ్, వ్యక్తికి నేను ఇట్లా చీట్ చేశాను గదా! సో, అదే నాకు రిటర్న్ బ్యాక్ అయింది. ఆహ్, ఇంకా నాకు ఏ దారి లేదు. వెళ్ళి కాళ్ళు పట్టేసుకుందామనైతే ఆలోచిస్తారనమాట. ఆహ్, ఎందుకంటే బయట పడలేరనమాట. ఆ వ్యక్తి లైఫ్‌లో ఇంకా చాలా అనుకోని సంఘటనలు అయితే జరుగుతాయి. సో, హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఆహ్, ఫినాన్షియల్‌గా కావచ్చు, ఇంకా జాబ్స్, బిజినెస్ పరంగా కావచ్చు, లేకపోతే రిలేషన్ పరంగా కావచ్చు, ఏది కూడా మొత్తం డౌన్ అయితది. చాలా కష్టాలు పడాల్సి వస్తది ఈ వ్యక్తి. ఈ వ్యక్తి తప్పును ఒప్పుకొని మీకు సరెండర్ అయితే తప్ప యూనివర్స్ ఈ వ్యక్తిని క్షమించదనమాట. సో, ఆ విధంగా అయితే ఒక ఒక లెసన్ యూనివర్స్ మీ పర్సన్‌కి నేర్పిస్తుంది. సో, మీ పర్సన్‌కి నేర్పిస్తుంది. మీరు ఎవరినైతే నమ్మారో సో, వాళ్ళు ఆహ్, ఇట్లాంటి పరిస్థితిని అయితే ఫేస్ చేస్తారు. రాబోయే రోజుల్లో ఈ వ్యక్తికి ఆహ్, చాలా తెలిసొస్తాయన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు తెలుస్తున్నాయి. దీనికంటే మించింది ఈ వ్యక్తి లైఫ్‌లో జరగబోతోంది. సో, జరగబోతుంది, నడుస్తుంది, జరుగుతాయి, బాధలు పడతారు, మళ్ళీ కాలబేరానికి వస్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వ్యక్తిని దగ్గరికి రానివ్వాలని అయితే మీ ఊహకు కూడా ఆహ్, మీరు అందించరనమాట. సో, ఆ విధంగా మీరు దూరంగా ఉండాలనుకుంటారు. ఈ వ్యక్తి అసలు జాడే మీకు కనిపించొద్దు అని అయితే అనుకుంటారు. ఎలాగో నమ్మాం, మోసపోయాం, ఇంతకు మించి జరిగేది ఏముంది, సో ఇంకా దీని నుండి బయటపడితే చాలని అయితే మీరు అనుకుంటారనమాట. సో, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో నచ్చినట్లయితే గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని రాయండి. ఓకేనా? పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు దానికి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి, తీసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.